హలో శ్రోతలారా, నేను మీ వాణిని. వాణి కథావాహినికి స్వాగతం. ఈరోజు బెడ్ టైం స్టోరీగా ఒక మంచి చందమామ కథను వినేద్దామండి. అనగనగా ఒక ఊళ్ళో ఒక వర్తకుడు. అతనికి ముగ్గురు కొడుకులు. ఒక రోజున అతను ముగ్గురిని పిలిచి తన ఆస్తిని ఈ విధంగా పంచిపెట్టాడు. వ్యాపారమంతా మొదటివాడికి, రెండవ వాడికి గాడిదను, మూడవ వాడికి పిల్లిని. పెద్దవాడు రెండోవాడు మాట్లాడలేదు. కానీ కడపటివాడు మాత్రం తన వంతుకు ఎందుకు పనికిరాని పిల్లి వచ్చింది కదా అని చాలా విచారించాడు. అతని విచారం చూసి, ఓ ఈ పిచ్చివాడా, నన్ను గురించి అంత తేలికగా ఆలోచిస్తున్నావేమిటి? నాకు ఒక బూట్ల జత, ఒక సంచి కొనిపెట్టు. నీ అన్నలిద్దరికంటే నువ్వే అదృష్టవంతుడివని అనిపిస్తాను అని పిల్లి ధైర్యం చెప్పింది. పిల్లి చెప్పిన మాటలకు అతను ఎంతో సంతోషించి ఒక చక్కటి బూట్ల జత, అందమైన సంచి కొని ఇచ్చాడు. అప్పుడు పిల్లి షోకుగా బూట్లు జత తొడుక్కొని సంచి భుజాన వేసుకొని కుందేళ్ళు తిరిగే స్థలం చేరుకుంది. సంచిలో కొంచెం తౌడు పోసిపెట్టి తన దగ్గరనే ఉలుకు పలుకు లేకుండా పడుకుంది. తౌడు వాసన తగలగానే ఒక కుందేలు గబగబా వచ్చి సంచిలో దూరింది. ఆ మట్టున బూట్లు తొడుక్కున్న పిల్లి సంచి కట్టివేసి భుజాన వేసుకొని రాజుగారి దగ్గరికి ప్రయాణమై వెళ్ళింది. రాజుగారిని చూడగానే సలాము చేసి, మహారాజా, మా కందరాజులం గారు ఏలిన వారికి దీనిని కానుకగా సమర్పించుకున్నారు అని చెప్పి సంచిలో కుందేలుని రాజుగారి ముందు పెట్టింది. ఆయన పిల్లి తెచ్చిన కానుక పుచ్చుకొని, మీ కందరాజులం గారితో మేము సంతోషించామని చెప్పు అని పిల్లిని పంపివేశాడు. బేష్ బాగున్నదనుకొని బూట్లు తొడిగిన పిల్లి మరునాడు ఉదయం కొంగలు ఉండే దిక్కుకు పోయింది. అక్కడ కొన్ని కొంగలను సంచిలో చిక్కించుకొని మళ్ళీ రాజుగారు వాటిని బహుమతి చేసింది. రాజావారు సంతోషించి, పిల్లి పిల్లి, నేను మా రాణి మా అమ్మాయి మీ కందరాజులుంగారిని చూడవస్తాము అన్నారు. మహారాజులుంగారి ఏనుగు అంబారీ బయలుదేరే లోపల బూట్లు తొడుక్కున్న పిల్లి పరుగు పరుగున పోయి యజమానిని కలుసుకుంది. బాబాయ్, నువ్వు నేను చెప్పినట్టల్లా చేస్తూ ఉండు, ముందు చొక్కా విడిచి చెరువులో దిగు అని చెప్పింది. పిల్లి చెప్పిన ప్రకారం అతను చొక్కా విడిచి చెరువులో పీకల్లోతు వరకు దిగి నుంచున్నాడు. ఇంతలో రాజావారి అంబారీ ఆ దారిన వచ్చేసింది. పిల్లి వెళ్ళి, మహారాజా, మా ప్రభువుగారు స్నానానికని చెరువులో దిగడం చూసి వారి వస్త్రాలు దొంగలెత్తుకుపోయారు, పాపం ఆయన నానిపోతున్నారు అని చెప్పింది. వెంటనే రాజావారు మంచి బట్టలు తెప్పించారు. అవి ధరించేటప్పటికీ అతనికి ఎక్కడలేని అందము వచ్చేసింది. అతన్ని చూచి రాజు రాణి ముచ్చటపడ్డారు. రాజకుమార్తె మనసులో సంతోషించి సిగ్గుపడింది కూడా. అది కనిపెట్టి ఆమె తల్లిదండ్రులు, ఈ కుర్రవాడు మనకి అల్లుడైతే బాగుండును అనుకొని అతన్ని అంబారీలో ఎక్కించుకున్నారు. ఇంతలో బూట్లు తొడుక్కున్న పిల్లి మరో గమ్మత్తు చేసింది. ఒక రాక్షసుడు నివసించే పెద్ద భవనం చేరుకుని, ఓయి రాక్షసరాజా, ఇప్పుడు మన మహారాజు వారు అంబారీ మీద ఇక్కడికి దయచేస్తున్నారు. వారిని సంతోషపెట్టడానికి నీవు వినోదాలేమైనా చేయగలవా అంది. ఏమైనా చేయగలను అన్నాడు రాక్షసుడు. మరైతే ఓ జంతువైపో చూద్దాం అని పిల్లి అన్నది. రాక్షసుడు సింహం రూపంలో కనబడ్డాడు. అబ్బే, ఇటువంటివి అందరూ రాక్షసులు చేస్తారు. చిన్న జంతువుగా మారడమే గొప్ప. చేతనైతే చుంచుగా మారి చూపించు అని వాడిని పిల్లి ఉసిగొలిపేసరికి ఉబ్బిపోయి రాక్షసుడు చుంచుగా మారిపోయాడు. చుంచు రూపంతో ఉన్న రాక్షసుని పిల్లి గుటుక్కున మింగేసింది. అప్పుడు పిల్లి ఖాళీగా ఉన్న ఆ పెద్ద భవనంలో చక్కటి ఏర్పాట్లను చేసి మహారాజా వారిని, పరివారాన్ని అందులో ప్రవేశపెట్టింది. ఇదే మా కందరాజులుంగారి భవనము చూడండి అని చెప్పి రాజావారు చూచి వచ్చే లోపల అందరికీ పంచభక్ష్య పరమాన్నాలతో గొప్ప విందు జరపడానికి కూడా తగిన ఏర్పాటు చేసింది. విందు భోజనాలైన తర్వాత తాంబూలాలు వేసుకునే సమయంలో మహారాజా వారు, పిల్లి పిల్లి, మీ కందరాజులుంగారిని చూసి మేమంతా చాలా సంతోషించాము. మరి ఆయనకు ఇంకా పెళ్లి కాలేదని చెప్పావు కదా, మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఏమంటావు అన్నారు. తప్పకుండా అలాగే చేయండి. అయితే వారి చేత ఒప్పించినందుకు నాకు మాత్రం కొత్త బూట్లు జత కొనిపెట్టాలి అన్నది. ఈ మాటకి అక్కడి వాళ్ళంతా నవ్వుకున్నారు. మరికొద్ది రోజులకే మంచి ముహూర్తాన అతనికి ఆ పెద్ద భవనంలోనే వైభవంగా పెళ్లి జరిగింది. పెత్తనమంతా పిల్లిదే. పెళ్లిలో మహారాజు గారు పిల్లికి కొత్త బూట్లు బహుమానమిచ్చారు. కథ సమాప్తం.